ఇక అడ్వాన్స్ లెవెల్ ఏముంటది అంటే కొన్ని మెయిన్ సిగ్నల్స్ పేర్లు అయితే ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. MIPI ఒకటి, ఇంకా LCD, ID, LCD, reset, ఇంకా VSN,
VSN, VSP,
VSP, ఇంకా VREG.
VREG,
ఈ అసలు ఇవి ఉన్నాయో లేదో చూడాలి. ఇవి ఈ సిగ్నల్స్ లేకుండా నీకు డిస్ప్లే రమ్మంటే రాదు. ఎగ్జాంపుల్ అవుతుంది అంటే కొత్త డిస్ప్లే వేసినాక డిస్ప్లేలో లైన్స్ వస్తున్నాయి అంటే గ్రాఫిక్ సెక్షన్ లో కంప్లైంట్ ఉండదు, లైన్స్ వస్తాయి. హారిజాంటల్ లైన్స్ కానీ వర్టికల్ లైన్స్ కానీ. హారిజాంటల్ అంటే అడ్డంగా కానీ ఎక్కువగా మనం నిలువుగా కనబడతాయి. ఓకే, నిలువుగా కనిపించినవన్నీ డిస్ప్లే కంప్లైంట్ ఉంటాయి. అడ్డంగా కనిపించేదంటే బోర్డు డిస్ప్లే పెట్టారు, డిస్ప్లేలో వైట్ వస్తుంది, ఏ పిక్చర్ రావట్లేదు. లేదా డిస్ప్లే పెట్టాము, కొత్త డిస్ప్లే పెట్టాము మార్కెట్కి వెళ్ళి, కొత్త డిస్ప్లే పెట్టినాక బ్లాంక్ వస్తుంది. అంటే దీనికి కారణాలు చాలా ఉంటాయి. అంటే డిస్ప్లే రావడానికి కారణాలు రెండు అనమాట. ఇప్పుడు చాలా ఫోన్స్ ఏమైందంటే లైటింగ్ సెక్షన్ ఉంటుంది. అంటే డిస్ప్లేకి ఒక సెక్షన్తో పనిచేయదు. డిస్ప్లే సెక్షన్లో ఇప్పుడు మొత్తం మొబైల్స్లో అయితే 3 సెక్షన్స్ ఇన్బిల్డ్ చేసి ఒకటే డిస్ప్లే సెక్షన్లో 3 సెక్షన్స్ ఉంటున్నాయి. అంటే ఈ కనెక్టర్, ఇది డిస్ప్లే కనెక్టర్, మనం చూస్తుంది డిస్ప్లే. ఇదే కనెక్టర్ లో డిస్ప్లే లైటింగ్ సెక్షన్ ఉంటుంది, డిస్ప్లే గ్రాఫిక్ సెక్షన్ ఉంటుంది, టచ్ స్క్రీన్ ఉంటుంది. మూడు కలిపి ఒకటే స్ట్రిప్, ఒకటే కనెక్టర్. ఓకే, బట్ డిస్ప్లే కోసం అయితే మనం మాట్లాడుకుంటే ఇప్పుడు ఇక్కడ డిస్ప్లే ఉంది, ఈ డిస్ప్లే దీనిలో టచ్ స్క్రీన్ అన్ని ఉన్నాయి. అంటే ఈ డిస్ప్లే ఇది LCD. LCD displays లో ఏమైందంటే ఇక్కడ లైట్స్ ఉంటాయి. మీకు ఇక్కడ చూడండి లైట్స్ ఉన్నాయా? ఈ లైట్స్ వెలగడానికి కోసం అని స్పెషల్ సెక్షన్ ఉంది, లైట్స్ LEDs. ఈ లైట్లు వెలగలేదనుకో ఏమైందంటే డిస్ప్లే చూపిస్తుంది కానీ బ్రైట్నెస్ రాదు. అప్పుడు నీకు లైట్ కింద పెడితే కనబడుతుంది, లైట్ కింద పెడితే అది కూడా బ్రైట్ గా కనబడదు, ఏదో ఫోటోనో ఏదో లైట్ కనబడుతుంటుంది. అంటే నువ్వు అర్థం చేసుకోవాలి, లైటింగ్ సెక్షన్ కంప్లైంట్ ఉంది. సమ్ టైమ్స్ ఏమైంది అదే ఫోన్ లో సమ్ టైమ్స్ అసలు గ్రాఫిక్సే రావు. గ్రాఫిక్స్ సెక్షన్ రాకపోతే మీకు డిస్ప్లే బ్లాంక్ కనబడుతుంది. కొన్ని రేర్ ఫోన్స్ లో బ్లూ స్క్రీన్ వస్తుంది, blue screen, red screen, white screen, blank screen, lines, ఇవి మెయిన్ మేజర్ కంప్లైంట్. అప్పుడప్పుడు ఏమైందంటే డిస్ప్లే బ్లింక్ అవుతూ ఉంటుంది, ఇలాంటి కంప్లైంట్స్ కూడా ఉంటాయి. అంటే ఇవన్నీ మనం రెక్టిఫై చేయాలంటే అసలు డిస్ప్లే ఎలా పనిచేస్తుంది, display section how to work అంటే డిస్ప్లే సెక్షన్ కి అసలు పిక్చర్ గ్రాఫిక్ సెక్షన్ ఎలా ఆన్ అవుతుంది, లైటింగ్ సెక్షన్ ఎలా ఆన్ అవుతుంది, ఇవి ఆన్ అయ్యేటప్పుడు మదర్ బోర్డ్ లో ఏమేమి ఐసీస్ యాక్టివేట్ అవుతున్నాయి, వీటి గురించి మనం తెలుసుకోవాలి. అంటే నువ్వు కొత్త డిస్ప్లే పెట్టినా రాలేదంటే జనరల్ గా ఏం చేస్తాము, మనం ఆల్రెడీ ప్లాస్టిక్ కనెక్టర్ రీప్లేస్ చెప్పాం.
అవును.
మనం ఏం చేస్తాం, ఈ పిన్ ఏమైనా పోతే మనం ఏం చేయాలి, కొత్త పిన్ తీసేయాలి.
రీప్లేస్.
ఎలా అవుతా కొత్త పిన్ అంటే కొత్త కనెక్టర్ మొత్తం మార్చేస్తాం.
Yeah.
కొత్త కనెక్టర్ మనం దీన్ని రీప్లేస్ చేసిన తర్వాత కూడా మనకు డిస్ప్లే రావట్లేదంటే అసలు దీనిలో కంప్లైంట్ ఉందా? లేదు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మన దగ్గర టీవీ ఉంది, టీవీని డిస్ప్లేని మనం కంపేర్ చేసుకుంటే ఈ విషయం అర్థమవుతుంది. ఇప్పుడు ఇది ఒక టీవీ అనుకోండి. ఇప్పుడు టీవీ ఆన్ కావాలనుకో ఏం కావాలి, POWER కావాలి. POWER ఇస్తే సరిపోతుంది, దానికి ఒక డేటా కేబుల్ పెడతారు. డేటా కేబుల్ ద్వారా ఏం వెళ్తుంది?
Power
data signals వెళ్తున్నాయి. ఓకే, అంటే ఈ పిక్చర్ సిగ్నల్స్ లోపలికి ఎంట్రీ అవుతుంది. అంటే నీకు ఈ సైడ్ నుంచి ఏమవుతుంది, ఈ డేటా లైన్స్ ద్వారా ఇందులో రెండు వైర్లు ఉంటాయి ఒక టీవీకి. ఒకటి ఉంటాయి, రెండు ఉంటాయా?
రెండు.
ఇట్లా టీవీ ఉందా, ఎన్ని వైర్లు ఉన్నాయి? ఒకటి పవర్ది, ఇంకోటి డేటాది.
ఒకటేమో
ఓకే, ఇప్పుడు పవర్ లైన్ పోయింది అనుకో, టీవీ ఆన్ అవుతుందా? డేటా లైన్ పోతే టీవీ ఆన్ అవుతుంది, పిక్చర్ రాదు.
ఆన్ అవుతుంది కానీ పిక్చర్ రాదు.
ఇది కూడా ఆన్ అయ్యేది బ్లూ స్క్రీన్ వస్తుంది ఒకసారి. ఇప్పుడు చూడండి, దీన్ని బ్లూ స్క్రీన్ చేయొచ్చు మనం. డేటా తీసేద్దాం, చూడండి బ్లూ అయిందా? అంటే TV ఆన్లో ఉంది, మళ్ళీ వస్తుంది.
Blue
అంటే ఇప్పుడు కెమెరా ఆఫ్ చేసేగానే దానికి కెమెరా డేటా అందట్లేదు, ఆటోమేటిక్ ఏమైందంటే పిక్చర్ మనం చూడాలన్నట్టు. అంటే ఒక మొబైల్లో డిస్ప్లే అసలు ఎలా వర్కౌట్ అవుతుందో ముందు తెలుసుకోవాలి. అంటే ఒక డిస్ప్లే పెట్టేటప్పుడు ఫంక్షన్ ఎలా దొరుకుతుందో చూద్దాం. ఫస్ట్ అయితే మనం ఏదైనా ఒక కంప్లీట్ డిస్ప్లే వచ్చింది, కొత్త డిస్ప్లే పెట్టారు. ఎప్పుడు కొత్త డిస్ప్లే పవర్ ఇట్లా పెడతారో, కొత్త డిస్ప్లే పెట్టి పవర్ బటన్ ప్రెస్ చేయాలి. మీరు మార్కెట్కి వెళ్ళినా కూడా ఇప్పుడు డిస్ప్లే చెక్ చేయమని ఇస్తారు వాళ్ళు. మీరు ఒక డిస్ప్లే ఇచ్చేటప్పుడు పెట్టేసి ఇట్లా చెక్ చేయాలి. ఇట్లా డైరెక్షన్ ఇట్లానే పెట్టి చెక్ చేయాలి. మీకు డైరెక్షన్ మారినా ప్రాబ్లం అవుతుంది, మళ్ళీ గుర్తుపెట్టుకోండి. రీసెంట్గా ఏమైందంటే ఒక స్టూడెంట్ ఇట్లా పెట్టాల్సింది రివర్స్లో పెట్టాడు.
strip.
Okay, కూర్చుంటుంది అక్కడ, బట్ ఏమైంది, పవర్ బటన్ నొక్కగానే CPU షార్ట్ అయిపోయింది. మొత్తానికి ఫోన్ CPU షార్ట్ అయింది కదా, ఇక ఫోన్ రీప్లేస్ చేసేంత వరకు ఫోన్ ఇక ఆన్ కాదు. అంటే మీకు ఇలా డైరెక్షన్లోనే పెట్టాలన్నమాట. సో ఈ డైరెక్షన్లో పెట్టి పవర్ బటన్ ప్రెస్ చేసాం. ప్రెస్ చేసినాక అసలు ఏమవుతుంది అంటే డిస్ప్లే కనెక్టర్ పైన పెట్టిన తర్వాత మనం పవర్ బటన్ ప్రెస్ చేస్తాం అనమాట. పవర్ బటన్ ఇట్లా పవర్ బటన్ ఎక్కడ దేనికి టచ్ అయి ఉంటుంది అంటే మీకు పవర్ కీకే ఏ పవర్ ఐసీతో connect అయి ఉంటుంది.
Power IC
మనం బటన్ ఇక్కడ పవర్ బటన్ ప్రెస్ చేసేటప్పుడు ఆ ట్రిగర్ ఎవరు అవుతున్నారంటే PM అవుతుంది. ఓకే, ఇది వేరే కాన్సెప్ట్, మళ్ళీ మీకు తర్వాత క్లాస్ లో కూడా చెప్తాను, ఇప్పుడు అవ్వదు, అది నెక్స్ట్ క్లాస్. అంటే పవర్ బటన్ ఎప్పుడు ప్రెస్ చేస్తారో అప్పుడు పవర్ PM ఏం చేస్తుందంటే ఒక వోల్టేజ్ ని పంపిస్తుంది. ఆ వోల్టేజ్ పేరు ఏంటంటే 1.8.
8 voltage.
ఓకే, LDO voltage అంటారు. LDO voltage. Okay, VREG ఎంత వోల్టేజ్ వస్తుంది? 1.8. ఈ LDO voltage పంపిస్తుంది, ట్రిగర్ అవుతుంది. పవర్ ఐసీని మనం బటన్ ప్రెస్ చేస్తున్నాం, ప్రెస్ చేసినప్పుడు పవర్ ఐసీ ఆన్ చేస్తుంది. ఇప్పుడు మెయిన్ స్విచ్ ఆన్ చేసి ఇంట్లో కరెంట్ పంపిస్తుంది కదా, అట్లా లోపల పవర్ వస్తుంది. ఎంత పవర్ వస్తుంది? 1.8. ఎప్పుడు గ్రాఫిక్ సిగ్నల్స్ యాక్టివేట్ అవుతాయో అప్పుడు డిస్ప్లే అనేది ఆన్ అవుతుంది. ఓకే, డిస్ప్లే ఆన్ అవుతుంది, అది కాన్సెప్ట్. అదే డిస్ప్లే ఆన్ కావడం అనమాట. ఈ వీటి ద్వారా డిస్ప్లే ఆన్ అవుతుంది, వీటి ద్వారా డిస్ప్లే లోపలికి ఏమొస్తుందంటే గ్రాఫిక్స్ వస్తుంది. ఎంటర్ అయ్యగానే వాటిలో కలర్స్ ఉన్నాయి, రెడ్ కలర్ ఉంది, బ్లూ కలర్ ఉంది, డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ప్రతి ఒక్క పిక్చర్ రావాలంటే కలర్స్ కావాలి, ఆ కలర్స్ హైలైట్ అవ్వాలి.
కలర్ అట్లా వెళ్ళి ఉండిపోవడానికి లేదు, దాన్ని హైలైట్ చేయడానికి ఈ POWER యూజ్ అవుతుంది.
ఓకే.
ఏదేది విఎస్ఎన్ విఎస్ఈఎస్ ఆ POWER ఏం చేస్తారంటే దాన్ని హైలైట్ చేస్తుంది.
Charging
అంటే ఇందులో ఒక ఈఎంఐ ఫిల్టర్ తీసేయి. ఇప్పుడు ఈ వర్టికల్ లైన్ ఈఎంఐ ఫిల్టర్లో ఏదో కంప్లైంట్ ఉందనుకో, నీకు డిస్ప్లే లైన్ వస్తుంది. అంటే నువ్వు ఎన్ని డిస్ప్లేలు మార్చినా డిస్ప్లే లైన్ వస్తుంది అంటే అప్పుడు నువ్వు అర్థం చేసుకున్నావు వర్టికల్ లైన్ లో ఈఎంఐ ఫిల్టర్ లో ఏదో ఒక కంప్లైంట్ ఉంది. సమ్ టైమ్స్ ఏమవుతుందంటే ఆర్జీబీ ఈ లైన్ లో కంప్లైంట్ ఉందనుకో ఈఎంఐ ఫిల్టర్ నీకు డిస్ప్లే బ్లాంక్ వచ్చేస్తుంది.
అప్పుడు డిస్ప్లే కలర్
కలర్స్ రావు కదా, కలర్స్ అయితే బ్లాంక్ వచ్చేస్తుంది. కొన్ని వాటిలో వైట్ స్క్రీన్ వస్తుంది. మొబైల్ బట్టి కొన్నిట్లో కలర్ వస్తుంది, కొన్నిట్లో వైట్ స్క్రీన్ వస్తుంది. నాకు ఒక మొబైల్ వచ్చింది Redmi K20. Redmi K20 నేను యూట్యూబ్ లో పెట్టానండి. Redmi K20 mobile మీకు ఐడియా ఉంది కదా. ఆ మొబైల్ వచ్చినప్పుడు ఆ మొబైల్ ఆల్రెడీ వేరే దగ్గరికి వెళ్ళి ఉంటుంది. మన దగ్గరికి ఏ మొబైల్ వచ్చినా మీకు ఆల్రెడీ తెలుసు, అది ఎక్కడికి వెళ్ళి దాని పని చేసి ఉంటుంది. అయితే అలాంటి మొబైల్ వచ్చింది. వచ్చినప్పుడు ఆ మొబైల్ నేను ట్రేస్ అవుట్ చేసినప్పుడు ఆ మొబైల్ ఏం జరిగింది, ఇప్పుడు మనది ఓపెన్ చేద్దాం. Redmi K20 customer already వేరే దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి వాళ్ళు ఎక్స్పర్ట్సే ఉంటారు. మనం ఎవరు బోర్నియో ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది. ఈ మధ్యన ప్రతి ఒక్కరు దాన్ని ఖచ్చితంగా హార్డ్వేర్ సొల్యూషన్ ఓపెన్ చేస్తున్నారు. హార్డ్వేర్ ఓపెన్ చేసి దాన్ని హీట్ కొడతారు, అంటే దాన్ని ఐసీలు తీసి వేస్తారు. ఇప్పుడు దీన్ని హీట్ కొడతారు. ఇగో LCD అని ఉంది కదా, సో LCDలో రెండు సెక్షన్స్ ఉన్నాయి.
అవును.
ఇది హార్డ్వేర్
లైటింగ్ సెక్షన్ ఒకటి, హార్డ్వేర్ సెక్షన్.
మనం ఇది చూడాలి. ఇప్పుడు మనం గ్రాఫిక్ సెక్షన్ అంటే LCD. ఇప్పుడు దీనిలో మనం చూడాల్సింది ఏంటంటే ఆ కస్టమర్ మన దగ్గరకు వచ్చిందంటే మనం ఏం చేసామంటే అసలు డిస్ప్లే కనెక్టర్ ఎలా ఉంది చూసాం. Display connector is good condition ఉంది. ఓకే, ఇక్కడ కూడా ఎంఐబి లైన్స్ కనిపిస్తున్నా ఈ కలర్ ఎంఐ ఇవన్నీ వీటిని LCM అన్నాడు. ఇక్కడ పేరు మారిపోతుంది, ఏదో ఒక పేరు LCM అన్నా. ఇక్కడ చూడండి పేరు ఏముంది ఇక్కడ LCM.
LCM ఇక్కడ LCM అని పెట్టాడు.
ఆడ MIB అని పెట్టాడు, ఇక్కడ LCM అని పెట్టాడు. డిఫరెన్స్ పెద్దగా ఏముండదు అదే. అయితే నేనేం చెక్ చేశాను, చెక్ చేసినప్పుడు అన్ని బాగున్నాయి, కనెక్టర్ బాగుంది, మాస్క్ వేయడం వల్ల స్ట్రాంగ్గా ఉంటుంది, ఓకేనా, ఏం జరగకుండా ఉంటుంది.
ఉంటుంది, ఒక జరగదు.
అట్లా చేసాను అనమాట. ఇట్లా మరొకసారి ఒక ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ ఏమైతుంది తెలుసా, CHARGING పెడితే వైబ్రేషన్ వస్తుంది, CHARGING ఎక్కుతుంది, కాల్స్ వస్తున్నాయి, black display, display completely blank.
Total black.
అయితే కస్టమర్ తీసుకొస్తే మనం ఏం చేసామంటే చెక్ చేసాం. చెక్ చేస్తే ఎంఐ ఫిల్టర్స్ ఇది బాగున్నాయి, ఓకే, విఆర్ఈజీ బాగుంది. ఏమవుతుందంటే ఈ VSN లో ఈ ప్లస్ వోల్టేజ్ రావట్లేదు, మైనస్ వోల్టేజ్ రావట్లేదు, +5 -5 రావట్లేదు, మిగతా అన్నీ వస్తుంది.
-5.
ఏం కంప్లైంట్ వస్తుంది?
Power charging
వెంటనే ఏం చేశారంటే PMIని మార్చారు,
PMI
charging చేస్తాం.
ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. ఓకే, మరొకసారి వేరే ప్రాబ్లంలో విఆర్ఈజీ కంప్లైంట్ ఏమొచ్చింది, PM మార్చారు.
అప్పుడు మెయిన్ పిఎంఐ.
అట్లా ఫోన్ బట్టి అన్నిట్లో ఒక కంప్లైంట్ అంటే డిస్ప్లే రిలేటెడ్లోనే సమ్ టైమ్స్ PMIలో వచ్చింది, సమ్ టైమ్స్ PMలో వచ్చింది, సమ్ టైమ్స్ ఈఎంఐ చేసాం అన్నమాట.
సో మన వాల్యూస్ని బట్టి, జిఆర్ వాల్యూస్ని బట్టి.
జిఆర్ బాగుంది, ఇక్కడ జిఆర్ బాగుంది, బట్ వోల్టేజ్ జనరేట్.
ఓకే ఓకే
అంటే అప్పుడు ఏం చేశారంటే నాకు DIODE మోడ్లో దాన్ని ట్రేస్ అవుట్ అవ్వకపోతే ఆన్ ఆన్లో పెట్టి అంటే CHARGING పెట్టి అప్పుడు చెక్ చేస్తాం.
కాలేదు. సో వోల్టేజ్లో CHARGING పెట్టి చేస్తారా? ఓకే.
అంటే కొన్ని కంప్లైంట్స్ అనేవి మనకి ఆఫ్లో ఉన్నప్పుడు ట్రబుల్ షూట్ అవ్వకపోతే then go to voltages మోడ్లో చెక్ చేయాలి.
CHARGING. అవును.
వోల్టేజెస్ మోడ్లో చెక్ చేసినప్పుడు అక్కడ రావాల్సిన వోల్టేజ్ కన్నా తక్కువ జనరేట్ అవుతున్నా కూడా అది పనిచేయదు.
హ్మ్.
నీకు ఇప్పుడు ఈ మాత్రం రైస్ ఇచ్చి నువ్వు రమ్మంటే ఇన్స్టిట్యూట్కి రాగలవా? బతకలేం కదా. కాన్సెప్ట్ అదనమాట. అంటే దీనికి కావాల్సిన వోల్టేజ్ జనరేట్ అవ్వకపోతే మరి అది పనిచేస్తుందా? పనిచేయదు. అప్పుడు ఏం చేశారంటే దీన్ని మారిస్తే పనిచేస్తుంది. అట్లనే DIODE మోడ్లో చెక్ చేస్తే ఇక్కడ వాల్యూ వస్తుంది, బట్
ఓకే. వోల్టేజ్ దాంట్లో
అలా వచ్చింది. మరొకసారి ఒక ఫోన్ వచ్చింది, అందులో కంప్లైంట్ ఏమంటే CPU.
హ్మ్.
ఓకే, అంటే ఈఎంఐ ఫిల్టర్స్ జిఆర్ రావట్లా, ఇక్కడ రావాలి, ఇక్కడ రావట్లేదు.
హ్మ్.
అంటే ఎక్కడ ఉంది కంప్లైంట్? అంటే CPU reball చేసి పెట్టారు, ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.
సిపియులో. సో, ఈ కనెక్షన్.
హ్యాండ్ స్కిల్ మాత్రం చెయ్యాలి మరి అలా. అంటే ఇప్పుడు దీన్నే మనం గ్రాఫిక్ ఐసీ అనుకుందాం. యాక్చువల్లీ ఇది పిఎంఐ అంటే బీక్యూ అనుకుందాం.
హ్మ్.
ఓకే, ఇప్పుడు ఇది CHARGING ఐసీ. ఇక్కడ క్యారెక్టర్ మారుద్దాం దీన్ని.
అవును.
దీని క్యారెక్టర్ వచ్చేసి ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే గ్రాఫిక్ అనుకుందాం. ఇప్పుడు ఈ గ్రాఫిక్ ఐసీ పని చేయాలంటే దీనికి స్పెషల్ ఏం కావాలి? POWER. అప్పుడు ఏం చేస్తా అంటే బీక్యూ ఐసీ విపిఎస్ తయారు చేసుకుంటుంది కదా, ఆ విపిఎస్ POWER ఇస్తుంది అనమాట.
అవును.
ఇక్కడ ఇచ్చి దీన్ని ఆన్ చేస్తుంది, అప్పుడు విఎస్ఎన్ విఎస్పిని రిలీజ్ చేస్తుంది.
క్రియేట్ చేస్తుంది.
ఓకే, అదే కొన్ని మోడల్స్ ఏం చేస్తారంటే ఈ బీక్యూఐసి కూడా ఎందులో కలిపేసి మొత్తాన్ని ఏం చేస్తారంటే అదే గ్రాఫిక్ ఐసీ, అదే CHARGING ఐసీ, అదే లైటింగ్, అన్నీ అదే.
అదే.
CHARGING ఐసీ అదే, గ్రాఫిక్ ఐసీ అదే, లైటింగ్ ఐసీ అదే. కొన్ని మోడల్స్ ఉంటాయి. కొన్ని మోడల్ అంటే ఒక మోడల్ చూపిస్తాను.